హలో అండి, welcome to Dhanvi Tanvi talks. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చర్మి.
ఇదండి వీళ్ళ హడావిడైతే. నేనైతే పూజ చేసుకుందామని రెడీ అయితే వీళ్ళు వచ్చేసి చాలా అల్లరి చేసేసారనమాట. ఈ రోజైతే నేను గణపతి నిమజ్జనం 5 డేస్ కంప్లీట్ అయిపోతుంది, వాళ్ళు నిమజ్జనం కూడా చేయాలనుకుంటున్నాము. సో దానికోసం ఫస్ట్ వినాయకుడిని అయితే కదిపేస్తాం కదా. డైలీ ఎన్ని రోజులైతే గణపతిని మన ఇంట్లో ఉంచుకుంటామో అన్ని రోజులు కూడా చాలా స్పెషల్గా అయితే పూజలు చేస్తూ ఉంటాం కదండి. పొద్దున్న సాయంత్రం కూడా ఎలా ప్రశాంతంగా పూజ చేసుకుంటే రోజు అయితే చాలా హ్యాపీగా అయిపోతుందన్నమాట. సో నాకు పిల్లలతో తర్వాత ఇలా పూజ చేసుకోవడంతో చాలా హ్యాపీగా అయిపోయేది. మా పాపకైతే తెగ నవ్వొచ్చేస్తుంది అనమాట, నన్ను చూస్తూ నవ్వుతుంది. పాలవెల్లికి కట్టిన ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా లాగేశారనమాట.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి.
జై. జై. జై.
అష్టోత్తరం చదువుకుని ఇలా పాటలు పాడుకుని మంత్రాలు అవి చదువుకుంటే పిల్లలు అయితే తెగ నవ్వేశారు. చిన్న పాప అయితే తెగ నవ్వేసింది అనమాట. ఇక్కడ డోర్లు గట్టా చూస్తే అవి షీట్లు అవి పీకేశారు. మా పెద్ద బాబు కొంచెం లాగితే ఉన్నది కూడా మా చిన్న అమ్మాయి మొత్తం లాగేసింది అనమాట. ఇలా దీపం వెలిగించి ధూపం చూపించి ప్రసాదం అన్నీ పెట్టేసి పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. ఇలా పూజ చేసేసుకునేసరికి మా వారు వచ్చేసారు. ఇలా వినాయకుడు పూజ చేసుకోవడం కూడా ఒక అదృష్టమేనండి. వినాయకుడిని తెచ్చుకోవడం దగ్గర నుంచి మన ఇంట్లో పెట్టుకొని ఒక 3 డేస్ లేదంటే 5 డేస్, కొంతమంది అయితే వీళ్ళని బట్టి 9 డేస్ కూడా ఉంచుకుంటారు. అలా ఉంచుకుని మనం ఇంట్లో డైలీ పూజ చేసుకుని ఆయనకి సేవ చేసుకోవడం అనేది నిజంగా దేవుడిచ్చిన అనుగ్రహం. అది కూడా మనకి ఒక రకంగా అదృష్టంగా భావిస్తాము. నేనైతే అలానే అనుకున్నాను. మరి మీకు కూడా అలానే అనిపించిందో లేదో నాకైతే కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్, వ్లాగ్స్ ఉంటాయి, ఫాలో చేయండి. ఇలా వినాయకుడిని పెట్టేటప్పుడు కూడా మా ఫ్యామిలీ మొత్తం ఇలా కలిపి పెట్టాము. అలానే కరెక్ట్గా ఎప్పుడూ రారు, అలాంటిది ఈరోజు కూడా ఎర్లీగా వచ్చి సో ఇలా మళ్ళీ కదిపేటప్పుడు కూడా అందరం కలిసి కదిపామన్నమాట. మా వినాయకుడికైతే ప్రసాదాలు వచ్చేసి కొబ్బరి, అలానే జిలేబీ, సేమియా కేసరి చేశాను. అది కూడా నివేదన చేస్తాము. ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసుకుని గణేషకి అయితే కొబ్బరికాయ కొట్టేసుకుని పూజ అనేది మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక ఈ పత్రి ఇవన్నీ కూడా ఒక కవర్లో పెట్టుకుని నిమజ్జనానికి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ చాలా క్రౌడ్ ఉంది. అలానే చాలామంది వినాయకులు, చాలా షేప్స్, చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు మనం చూడనివి ఎన్నో ఉన్నాయన్నమాట. ఎన్ని రకాల గణేశాలను అయితే చూసేసాము ఇక్కడ మేము. కళ్ళు చెదిరిపోతాయి అన్నమాట, అంతమంది గణేశాలు అయితే ఇక్కడ ఉన్నారు. ఎంత క్యూట్గా ముద్దుగా కూడా ఉన్నారనమాట. అలాగే ఒక పక్క స్టేజ్ అయితే కట్టారు. ఇక్కడ స్టేజ్ మీద పిల్లలు పాటలు పాడడం, డ్యాన్సులు వేయడం అలాంటివి కూడా పక్కన పెట్టారనమాట. ఇలా మా వినాయకుడి నిమజ్జనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.